కనకదుర్గమ్మ క్రింద గుహలో భయంకరమైన మరో విగ్రహం. కనకదుర్గమ్మ అనే పేరు ఎలా వచ్చింది? పంతొమ్మిది వందల యాభై ఐదు బెజవాడ కనకదుర్గమ్మ యథార్థ సంఘటన ఏంటి? కనకదుర్గమ్మ గుడి గురించి ఆసక్తికరమైన విషయాలు మరియు ఆలయ పూర్తి చరిత్ర గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రేక్షకులందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు.
ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని క్రింద ఉన్న గంట సింబల్ని నొక్కడం ద్వారా నా లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు.
విజయవాడ అని పేరు వినగానే మనందరికీ టక్కున గుర్తొచ్చేది దుర్గామాతే. కృష్ణానది తీరాన వెలిసిన ఈ అమ్మవారు భక్తులందరి కోరికలను తీర్చే కొంగు బంగారంగా ప్రసిద్ధిగాంచారు. దుర్గామాతను మహిషాసుర మర్దిని అని కూడా అంటారు. మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి వధించినందునే అమ్మవారికి ఆ పేరు వచ్చిందని పురాణాల్లో పేర్కొనబడింది. దసరా నవరాత్రుల వేడుకల్లో విజయవాడ నగరంలో ఘనంగా నిర్వహిస్తారు. దుర్గామాతను తొమ్మిది రోజుల పాటు తొమ్మిది ప్రత్యేక రూపాల్లో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. విజయదశమి రోజున కృష్ణానదిలో తెపోత్సవమును ఘనంగా నిర్వహిస్తారు. పురాణాల ప్రకారం విజయవాడ కనకదుర్గమ్మ ఆలయాన్ని అర్జునుడు నిర్మించినట్లు తెలుస్తుంది. పాండవుల్లోని అర్జునుడు ఇంద్రకీలాద్రి దగ్గర తపస్సు చేసి పరమేశ్వరుని నుంచి పశుపతి అస్త్రాన్ని పొందుతాడు. తాను చేసే యుద్ధంలో విజయం దక్కాలని పరమేశ్వరుని కోరతాడు. అందుకే ఈ ఊరికి విజయవాడగా పేరొచ్చింది. దక్షిణ భారతదేశంలో ప్రముఖ ఆలయాల్లో ఒకటైన దుర్గామల్లేశ్వర దేవాలయాన్ని ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించినట్లు కొన్ని ఆధారాలు ఉన్నాయి. అయితే ఈ ఆలయాన్ని నిర్మాణానికి సంబంధించిన మరికొన్ని కథలు కూడా ప్రాచుర్యంలో ఉన్నాయి. కృతయుగంలో అసురుణ్ణి సంహరించేందుకు తాను వస్తానని చెప్పి మాయమవుతుంది. అప్పటి నుంచి కీలుడు పర్వత రూపంలో ఉండి అమ్మవారి కోసం ఎదురు చూశాడు. కొంతకాలం తర్వాత మహిషాసురుణ్ణి వధించి కీలుడికి ఇచ్చిన కోరికను నెరవేరుస్తుంది. ఆ మేరకు మహిషాసురమర్దిని రూపంలో ఇంద్రకీలాద్రిపై వెలిసినట్లు శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. అనంతరం ఇంద్రాద్రి దేవతలందరూ కీలాద్రికి వచ్చి దుర్గామాతను పూజించడం వల్ల ఈ పర్వతానికి ఇంద్రకీలాద్రి అని పేరొచ్చింది. అమ్మవారు ఇక్కడ కనకవర్ణ శోభితురాలై ఉండటం వల్ల కనకదుర్గ అని పేరు వచ్చింది.
ఇంకో కథనం ప్రకారం ఈశ్వరుడు ఇక్కడ మల్లయుద్ధం చేశాడు, అందుకే మల్లికార్జునుడిగా పిలువబడుచున్నారు. జగద్గురు ఆదిశంకరాచార్యులు జ్యోతిర్లింగం అదృశ్యం అవటాన్ని గమనించి అమ్మవారి ఆలయ ఉత్తర భాగాన మల్లికార్జునుడి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించారు. దక్షిణ భాగంలో ఉండే అమ్మవారికి దసరా నవరాత్రుల వేళ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ పవిత్రమైన రోజుల్లో అమ్మవారిని దర్శించుకుంటే సకల పాపాల నుండి విముక్తి లభిస్తుందని చాలామంది నమ్ముతారు. పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో జరిగిన యథార్థ సంఘటన ఇది. విజయవాడలో వెంకన్న అనే రిక్షా కార్మికుడు ఉండేవాడు. ఆయన అమ్మవారికి భక్తుడు, కాయా కష్టం మీద బతికేవాడు. రిక్షా కార్మికుడు కాబట్టి సినిమా హాల్ దగ్గర ఉండేవాడు. ఎవరైనా వస్తే ఎక్కించుకుని వెళ్ళడానికి. అలా ఉండగా ఒకరోజు రాత్రి ఆట ముగిసిన సమయంలో మారుతి టాకీస్ సినిమా హాలు దగ్గర ఉండగా సినిమా హాల్లో నుంచి ఒక పెద్ద ఆవిడ ఎర్ర చీర పెద్ద బొట్టుతో వచ్చి రిక్షా ఎక్కి ఇంద్రకీలాద్రి దగ్గర దింపమని అడుగుతుంది. అక్కడ నుండి ఆయన రిక్షాలో వస్తూ ఉండగా ఆవిడ మాట్లాడుతూ, బాబు సమయం పన్నెండు గంటలు కదా, మొత్తం చీకటిగా ఉంది, అర్ధరాత్రి దుర్గమ్మ గ్రామ సంచారం చేస్తుంది కదా, నీకు భయం ఉండదు అంటే దానికి కార్మికుడు ఇలా సమాధానం చెప్పాడు. మా తల్లి, మా అమ్మ దుర్గమ్మ తల్లి దగ్గర బిడ్డలకు భయమెందుకు అంటాడు. కొంత దూరం వెళ్ళగా ఇంద్రకీలాద్రి గుడి రాగానే ఆయన ఏ ఇంటికి వెళ్ళాలమ్మా అనగా వెనక నుండి సమాధానం లేదు. అది ఏంటి వెనక తిరిగి చూడగా రిక్షాలో ఆమె లేదు. రిక్షాలో లేదేంటి అని చుట్టూ చూడగా పక్కనే ఉన్న అమ్మవారి గుడి మెట్లు ఎక్కుతూ కనిపిస్తుంది. అదేంటమ్మా డబ్బులు ఇవ్వలేదు అని కార్మికుడు అడగగా నీ తలపాగాలో పెట్టాను చూడు అంటుంది. అందులో చూసుకోగా అమ్మవారి బంగారు గాజు పది రూపాయలు ఉన్నాయి. ఆయనకు వెంటనే అర్థమైంది, రిక్షా ఎక్కింది ఎవరో కాదు, అమ్మలుగన్న అమ్మ ఇంద్రకీలాద్రి దుర్గమ్మ అని. దాంతో ఒక్కసారిగా ఆనందంతో వెరికేకలు వేయడం మొదలుపెట్టాడు. అందరూ వచ్చి ఏమైందని అడగగా వారికి జరిగిందంతా చెప్పి బ్రాహ్మణ వీధిలో ఉన్న అమ్మవారి ఉపాసకులకు వచ్చిందని, అమ్మవారే నా రిక్షా ఎక్కారని అందరికీ వివరించాడు. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయని ఈ సంఘటన అప్పటి ఆంధ్రకేసరి పేపర్లో ఫోటోతో సహా వేశారు. ఈ సంఘటన ఎంతవరకు నిజం అనేది పక్కన పెడితే విజయవాడలో అమ్మవారి భక్తి మీద ఉన్న భక్తి శ్రద్ధలు మనం చూస్తూనే ఉంటాం.
కొండపై చేరుకోవడానికి దేవస్థానం బస్సులు రైల్వే స్టేషన్ మరియు బస్టాండ్ నుంచి అందుబాటులో ఉంటాయి. దర్శన వేళలు ఉదయం నాలుగు గంటల నుండి సాయంత్రం ఐదున్నర గంటల వరకు, తిరిగి సాయంత్రం ఆరుంపావు నుండి రాత్రి పది గంటల వరకు గుడిని సందర్శించుకోవచ్చు. అంతరాలయం దర్శనానికి ఒక్కొక్కరికి మూడు వందల రూపాయలు చెల్లించి టికెట్ తీసుకోవాలి. శీఘ్ర దర్శనం కోసం వంద రూపాయలు చెల్లించి టికెట్ తీసుకోవాలి.
ఇది ఈరోజు నా ప్రయాణంలో ఒక జ్ఞాపకం. మరొక వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. Please subscribe Express Ram channel. Take care, bye. Signing off, me Ram.